శివాయ గురవే నమః. శ్రీ భద్రకాళి మాత్రే నమః. సెప్టెంబర్ 30 మంగళవారము. ఈ రోజు చాలా కీలకమైనది. గ్రహస్థితి రీత్యా కొన్ని విషయాలలో అత్యంత జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన రోజు. ముఖ్యంగా శరీరానికి గాయాలయ్యే సూచనలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. కొత్త పనులు ప్రారంభించవద్దు. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోండి. అతి ముఖ్యమైన విషయం, ఎట్టి పరిస్థితులలో ఈరోజు అప్పు ఇవ్వకండి. అనవసరపు విషయాలలో తలదూర్చకండి. అయితే కోర్టు పనులు, క్రీడలు, మెడికల్, మెటల్, ఎలక్ట్రిక్ రంగాల వారికి మాత్రం తిరుగులేని విజయం లభిస్తుంది. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం కాబట్టి వ్యవసాయ పనులకు, బోర్లు వేయడానికి, విగ్రహాల తయారీకి ఇది అమృత ఘడియలతో సమానం. ఇక ఈరోజు అదృష్టం వరించబోయే rashulu ధనుస్సు, మీనము, మిథునము, కర్కాటక రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. అదే సమయంలో మకరము మరియు వృషభ రాశి వారు ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మిగిలిన రాశుల వారికి సామాన్య ఫలితాలు ఉంటాయి. అందరికీ శుభం కలుగుగాక. శుభం భూయా.